చెట్లు ఇట్లా పెట్టినాం మామ బాగుండే మామిడి చెట్లు
ఏ జబర్దస్త్ ఉన్నాయి ఆ.
అంతేనా మూడేళ్ళు ఆయా చూడు మామ పెట్టి అవు
మూడేళ్ళ ఆయన ఎన్నేళ్ళకి వస్తుంది పంట ఇది
నాలుగేళ్ళు ఐదేళ్ళకి వస్తాయి మామ ఆ.
ఐదేళ్ళకి వస్తుందా కంది కూడా బాగా వేసినావు కంచెను
అవు. కోపిస్తే మామ నిన్న- నిన్ననే కోపించిన మొన్న
ఎంత ఖర్చు
పదివేలు ఆయ్ మామ కొయ్యనికే
ప- పదివేలు ఆయన
ఆ, నిమ్మకాయల చెట్లు కూడా వేసినాను
ఏడేసినావు సి?
గీడనే ఉండవి
ఏమన్నా మేలేనా అవి కాపింత
ఆ, కాసినా అవి
ఎంత పడిన చెట్టు బాగా వేసినావు నీ చేనులే ఏమో నిమ్మకాయల చెట్టు ఊతున్నట్టుంది కదా ఇది
ఆ, ఆ, అవు కదా అందుకే
అదే పో, పో, పో.
కొనుక్కొచ్చిన నిమ్మకాయలు పనిచేయమంట మనము ఏడ చెట్టు మీద నిమ్మకాయలు చేస్తేనే పని చేస్తామని చెప్పిండు నాకు ఒకసారి ప్రయోగం చేయాలి మరి మనం
అంటే ఇవే చెప్పినారా మీకు
ఆ చెట్టు మీద
చెట్టు మీద చెప్పారు
చెట్టు మీ- అంటే బయట కూడా దొరుకుతాయి కదా అవి ఆ.
తెంపుకుంటేనే బాగా పనిచేస్తామంట అవి పనిచేయవు మనకి మనకి చెట్టు మీదవి కావాలా
చెట్టు మీద అయితేనే పవర్ఫుల్ అవుతాయి
అంత పవర్ఫుల్ అవుతాయి ఇవి ఉన్నాయి కదా కాయలు మరి ఆ.
ఆ, మరి మనకి పదకొండు నిమ్మకాయలు కావాలా మరి తెంపుకొని పోదాం పద అట్లనే తెంపుతాం ఈ, అబ్బా ఏళ్ళు పండ్లు ఇది బాగానేరా నిమ్మకాయలు అబ్బబ్బబ్బబ్బా ఏష్.
చేనులు కానీ చూస్తే చాలా వాళ్ళు చాలా కష్టం చే- అసలే మనం దొంగతనం చేస్తున్నాం మరి ఇవి తెంపండి తెంపండి మళ్ళీ వాళ్ళు కానీ చూస్తే మళ్ళీ చాలా కష్టము ఆ, ఓకే.
ఆ, తెంపినా ఏ మీరు తెంపినారా రా
వానమ్మ చూసిరు కదలే.
అందుకే ఈ లంజలు దినాము ఎక్కడ పోయిరి? ఆ గడ్డమోడు ఎక్కడ పోయి ఇంతకి ఆ?
వాళ్ళని పట్టుకొని ఎక్కడో పోయిండు చూడన్న నేను ఇది రానులే నలుగురం వచ్చామన్నా ఇంకా ముగ్గురు వెళ్ళి అన్న తన్నకన్నా మంచిగానే అలా నిలబడి కుంటూనే పడవన్నా కదా అన్న ఇంకోసారి తంతే నేను బతకనన్నా తన్నకన్నా
ఎంతమంది వచ్చినారు మీరు ఆ?
అమ్మయ్యా మా చెట్టు ఎక్కి కూర్చుంటే ఎవరు కనపడను మంచిగా చెట్టు బాగా దొరికిందిరా మంచిగా చెట్టు ఎక్కి కూర్చుంటా నేను
మడిసంగా వాళ్ళని తొలుకొని వస్తావా లేకుంటే నేను మీ ఇంటికి రావాలా
లేదన్న నేను సాయంత్రం లోపు వాళ్ళని తొలకొస్తాను తొలకొస్తాను కంపల్సరీ కంపల్సరీ తొలకొస్తాను
తొలుకొస్తావా మడిసంగా తొలుకొని రావాలా వాళ్ళని ఎవరెవరు ఉంటే వాళ్ళని అలా తొలుకొని రావాలా దొంగలు ఉన్న వాళ్ళని అందరినీ ఆ?
సరేనా ఏదో ఆయనతో మాట్లాడినా రాని ఇంటికి చెప్తే ఇంకా మీ ఆయన నన్ను పట్టుకున్నాడు వాళ్ళని తొలకొస్తాను నేను మేము ఎట్లా విడిచిపెడతా అంటే మీ పేరు మొ-
సరే పో.
ఏ- ఏమేమి అడిగా ఏమేమి అడిగా
అసలు మా గడ్డమామ మీద ఎక్కువనే కోపం ఆ మంచికి ఈ మంచిగా దొరికితే ఎక్కువనే.
వాయబ్బా ఇంకేం షీ అట దెబ్బలు తగిలినాయి
అసలు
మస్తు కొట్టినాడు కదా నిన్ను
నన్ను కొడతానేనా
మస్తు అసలు ఫుల్ మామ అసలు నువ్వు
ఇంకేం షీ వాయబ్బ దెబ్బలు తగిలినాయి కదా
ఫుల్ కొడతానేనా?
దొరికితే నువ్వు దొరికితే మళ్ళా కనిపిస్తే అసలు
ఇది షీ ఏడవన్నా షీ దెబ్బలు
అన్నాడు నువ్వు నిన్ను దొరికితే మాత్రం
నన్ను ఫుల్ కొడతానేనా నా
మళ్ళా బాగానే
చింతపనే ఇంకా
అట్టంకే చెట్టు ఎక్కువ కూర్చునింటబ్బా
చేయను లేచి ఆ మంచి
మరి నేను అట్లా తప్పించుకొని పోయినా నేను
ఆ.
పోదాం రాసి దవాఖాన నిమ్మకాయలు
అక్కడ సైడు
దానికన్నా నిమ్మకాయలు మొత్తం తెంపుకొని వస్తాం
అన్నీ వేసుకోవాల ఏదో ఒకటి
మొత్తం తెంపుకొని ఇప్పుడు
తెంపుకొని వచ్చి
చేసి ఆ సోమాజది పోయి ఆ మంచిని ఏదో ఒకటి చేయాల
మనల్ని ఏమని చేసినాడు కదా మనం కూడా అదే ఆయనని ఏదో ఒకటి చేయాలి మనం చేసిన
చేద్దాం
సోమాజది పోయి ఏదో ఒకటి చెప్పాల.
తర్వాత చేతబడి చేసినా మనం చూద్దాం ఇప్పుడు మనమైతే ఎవరి మీద ఎవరైతే మనల్ని తెంపనిచ్చలేరు వాళ్ళ మీద చేయాలి స్వామి
వాళ్ళ పేరేం శీషా
రాఖీ
రాఖీ జంబో కురుకురు రా టమాటా సాసు ఆ.
చెండా జైన్ కల్కి ఈరోజు ఎవడైతే మమ్మల్ని ఎమ్మడిచ్చిండో వాడికి ఇంకోసారికి పుట్టగతులు ఉండకుండా మేము చెప్పినట్టు వినాలి హా! మనం కళ్ళు మూసుకొని కరెక్ట్గా పెడుతున్నామో లేదో చూడండి ఒకసారి
పెడుతున్నాం స్వామి
శిష్యా నిమ్మకాయ
ఆ, స్వామి దే స్వామి
ఏందిరా ఇంతలా ముందు నిమ్మకాయ పెట్టినావా ఇంకా వేరేదేమైనా పెట్టినావా
నిమ్మకాయనే స్వామి నిమ్మకాయనే
ఆ, మనం వేసే మంత్రాలకి ఆడు మనం ఏం చేసినా మనం చెప్పినట్టుగా వినాలి ఇప్పుడు.
అవు స్వామి.
ఓ అత్తిలినందా చెరబరా.
रोम रोम भाइयों सिस्टम पार देंगे सिस्टम पार देंगे।
రాఖీ మేము చెప్పినట్టు విని నీవు ఏది అంటే అది మాకు సక్సెస్ అవుతట నేను మంత్రిచ్చిస్తా శిష్యా నీకు ఇప్పుడు.
ఆ, సరేలే శివ
ఇది ఇది రెండు ముక్కలయ్యి దీంట్లో రక్తం రావాలి. ఒక్కసారి దీని చూడు. నేను ఇప్పుడు ఇది నీకు మంత్రిచ్చిస్తా.
ఆ, స్వామి ఆ, చెప్పండి.
నువ్వు పూర్తిగా నీ శక్తిని మొత్తం దీన్ని కూడా దీన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాలి గట్టిగా.
సరే స్వామి.
ఎందుకంటే మన శక్తి ఏందో మీకు శిష్యులకు మీకు తెలియదు.
సరే సరే స్వామి
ఒక్కసారి నా శక్తి ఎట్లుంటుందో మీరు చూడండి.
ఆ, సరే స్వామి స్వామి ఏం స్వామి ఇంతగానే ఉంది ఇది?
మన
స్వామి ఇది ఇంత బరువు ఉంది స్వామి ఇది నిమ్మకాయ.
అవునా అయితే మన శక్తి ఉపయోగిస్తా.
చూడండి స్వామి ఇది.
జై జంబో కురుకురు.
స్వామి స్వామి రెండే స్వామి ఇది. రెండో ప్లైన్ స్వామి ఇది.
ఏదో తప్పు చెప్పినట్టున్నావు చూడు. నాకి నాకు తప్పు చెప్పినావు నువ్వు, ఏదో నాకు లోపం కనిపిస్తుంది.
లేదు స్వామి. మన శిష్యునికే చేసినావు స్వామి.
శిష్యా నువ్వు ఎవరి పేరు చెప్పినావు శిష్యా?
ఈయన దంగలాడుతున్నాడు శిష్యు ఈ
మన స్వామి ఒక్క పే- ఒకటేలాగా ఉన్న దానికి పేర్లు నన్ను కన్ఫ్యూజ్ అయినా స్వామి.
ఎంత పని చేసినావు శిష్యా?
స్వామి ఇప్పుడు ఎట్లా
గురూజీ ఒకడొక నేను తప్పు చేసిన మనకు సరిదిద్దుకునే అవకాశం ఒక్కసారి ఇవ్వండి. ఆ? ఆ. Palletoori poragalu maldakal channel YouTube channel కొత్తగా స్టార్ట్ చేసినాం మేము. ఈ వీడియో మంచిగా తీసినాము, మా అద్భుతంగా అయితే వచ్చిందని అనుకుంటున్నాము. వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్లో చెప్పండి ఏ విధంగా ఉందో. ఇంకా మీకు ఏదైనా మేము ఏదైనా తప్పులు చేసింటే మీరు కూడా దాని ద్వారా కామెంట్ పెట్టండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి.